హలో ఫ్రెండ్స్, పసడి ప్రియులకు నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మారిపోతూ ఉంటాయి. అందుకే కొనే ముందైతే ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ మాకు ఎంతగానో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఈరోజు బంగారం ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,070 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 1,56,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,14,640 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 91,712 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 93,800 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలో స్వల్పంగా మార్పు అయితే వచ్చింది. మరి బంగారం ధరలు ఈరోజు స్వల్పంగా తగ్గుముఖం అయితే పట్టాయి. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే కిలో వెండి ధర 1,74,900 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి కూడా ఈరోజు 100 రూపాయలు అయితే తగ్గింది ఫ్రెండ్స్. మరి కొనాలనుకున్న వారైతే కొనవచ్చు. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి.